హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభవార్తలు రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే ఆరు గ్యారంటీ పథకాలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించిన డబ్బులు మన ఖాతాలో ఎప్పుడెప్పుడు పడతాయని చాలా మంది అనుకుంటున్నారు కదా. అదే విధంగా పథకాలు కూడా ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, పాత పథకాలు అయితే ఆల్రెడీ ప్రారంభించారు కానీ కొత్త పథకాలు మళ్ళీ ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నారు, ఈ ఆగస్టు పదిహేనుకైనా పథకాలు ఉన్నాయా లేదా అని చాలా మంది మన ప్రజలైతే అడుగుతున్నారు. కాబట్టి మనకైతే అఫీషియల్గా ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో రేపటి రోజున ఆగస్టు పదిహేను తారీఖు ఏదైతే వస్తుందో ఆ తారీఖున వచ్చేసి ఏ పథకాలు అయితే ప్రారంభిస్తున్నారో, అలాగే ఒంటరి మహిళలకి, వృద్ధులకి, ఇంకా వికలాంగుల సోదరులకి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు వస్తుందా, దాంతోపాటు ఇంకా ఏదైతే ఉందో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు, ఇంకా పంట పెట్టుబడి సాయం కింద పంట బీమా అట్లాంటి సంబంధించిన డబ్బులు వస్తున్నాయా లేదా, దాంతోపాటు మహాలక్ష్మి పథకం సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది మన తెలంగాణలో ఉన్న ఆడబిడ్డలకైతే ఇస్తున్నారా లేదా అని చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఈ ఆగస్టు పదిహేనో తారీఖున ఏ పథకాలు అయితే ప్రారంభిస్తున్నారు, అదే విధంగా ఏ నెల నుంచి డబ్బులు అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు మాట్లాడదాం. తప్పకుండా వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు కొన్ని కొత్త పథకాలు అయితే ప్రారంభిస్తున్నారండి. ఏంటంటే ఇప్పుడు ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో ఇప్పుడు దాకా ఎవరైతే దీన్ని అయితే ప్రారంభించట్లేదు. గతంలో వచ్చేసి ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాని ద్వారా మాత్రమే డబ్బులు అయితే పొందుతున్నారు కదా. ఇప్పుడు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఒంటరి మహిళలకి, వికలాంగులకి, వృద్ధులకి ఏదైతే నాలుగు వేల పదహారు రూపాయలు ఇంకా ఆరు వేల పదహారు రూపాయలు అయితే చెప్పారో, ప్రజెంట్ ఏదైతే ఆగస్టు నెల అయితే ఉందో దానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల అవుతున్నాయని మనకైతే చెప్తున్నారండి. అలాగే పంట బీమా సంబంధించిన ఏదైతే బోనస్లు, పంట బీమా సంబంధించిన డబ్బులు ఉన్నాయో పాత బకాయిలు కానీ అన్ని అవి కూడా వచ్చేసి ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి డబ్బులు విడుదల చేస్తున్నామని చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఎవరైతే అర్హత కలిగిన వాళ్ళైతే ఉంటారో తప్పకుండా వాళ్ళ అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అవుతాయండి. ఇంకొకటి మహాలక్ష్మి పథకం ఉంది, దానికి సంబంధించిన డబ్బులు రావట్లేదని చాలా మంది అంటున్నారు. దాంతోపాటు ఫ్రీ బస్ పెట్టారు కానీ మాకంటే మాకు ఉపయోగం లేదని చాలా మంది ఆడబిడ్డలు అయితే అంటున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో ఏదైతే మనకైతే మహాలక్ష్మి పథకం ఉందో రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తుందంటే ఖచ్చితంగా వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది ఇస్తున్నట్టు అనేది ఈసారి మన కాంగ్రెస్ నేతలు అయితే చెప్తున్నారండి. ఎందుకంటే ఆరు గ్యారంటీ పథకాలు ఏదైతే ఉన్నాయో అన్నిటికీ వచ్చేసి ఒకదాని తర్వాత ఒకటి ప్రారంభిస్తున్నాయి. ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం వెనుకబడి ఉన్నా సరే ఏదైతే గతంలో అయితే చెప్పామో అవన్నీ చేసుకుంటూ రావడానికి కొంచెం సమయం అయితే పడుతుంది. గతంలో ఇచ్చిన మాట ప్రకారంగా రెండు లక్షల రుణమాఫీ చేశామా లేదా అని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్తున్నారు.
ఆయనతో పాటు ఇతర మంత్రులు కూడా మనకైతే చెప్తున్నారు. కాబట్టి ఏదైతే అనుకున్నారో అదే విధంగా ఇప్పుడు చేస్తున్నట్టు మనకైతే చెప్తున్నారు. కాబట్టి ప్రజెంట్గా చూసుకుంటే మన తెలంగాణలో ఆగస్టు పదిహేనో తారీఖున కొన్ని పథకాలు అయితే ప్రారంభిస్తున్నాయండి. సో ఆ పథకాల ద్వారా వచ్చేసి ప్రతి ఒక్కరికైతే అర్హత కలిగిన వాళ్ళకైతే డబ్బులు కూడా పొందడం అయితే జరుగుతుందని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మహాలక్ష్మి పథకం, దాంతోపాటు రైతు భరోసా, దాంతోపాటు చూసుకుంటే ఏదైతే మనకి ప్రజెంట్ ఇంకా ఆశ్రయ చేత పథకం పెండింగ్ అయితే ఉందో వాటికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయండి. అలాగే పంట బీమా ఏదైతే ఉందో వాటికి కూడా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఆగస్టు పదిహేనో తారీఖున కొన్ని పథకాలు అయితే ప్రారంభిస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.